Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం రవ్వ లాడు చేసుకుంటున్నాం. కావాల్సిన పదార్థాలండి: ఒక కప్పు ముంబై రవ్వ, ఒక కప్పు పంచదార, తగినంత నెయ్యి, కొబ్బరి ఒక కప్పు అండి, చిన్న కప్పుతో కోరేసి పెట్టుకున్నాం. యాలక్ పొడి ఒక పావు స్పూను, బాదం ఒక కప్పుతో పెట్టుకున్నాం కట్ చేసి, జీడిపప్పు కిస్మిస్ ఒక కప్పు అండి. మనం ఫస్ట్ రవ్వ వేయించుకుందామండి. రవ్వ వేయించుకుందాం ఫస్ట్ ముంబై రవ్వ. మనకి ఇలా వేయించడం వల్ల అండి చక్కగా ఏగుతుంది. మనం నెయ్యిలు అవి ఏమి వేయలేదు, ఉత్తు రవ్వే వేయించుకుంటున్నాం. మంచి కలర్లో వేయించుకుంటాం. మనకి రవ్వ వేగిపోయిందండి, మంచి వాసన వస్తుంది వేగితే. తీసుకుందాం. ఇప్పుడు మనం ముక్కలు వేయించుకుందాం అండి. నెయ్యి వేసుకొని మనం తీసుకున్న ముక్కలు ఉన్నాయి కదా, బాదం అవన్నీ వేయించుకుందాం. బాదం, జీడిపప్పు, కిస్మిస్ వేయించుకోవాలండి. ఇవి కూడా ఇవి వేగే చూసారా. మనం ఇవి కూడా కప్పులోకి తీసుకుందాం అండి. చిన్నది వేయించాక వేగిపోయండి, తీసుకుందాం కప్పులోకి. కప్పులోకి తీసుకున్నామండి. ఇదిగోండి, ఇప్పుడు మనం పంచదార వేసుకొని ఒక పంచదార తీసుకున్నాం కదా, రవ్వ ఎంతో మనం కొద్దిగా తగ్గించామండి పంచదార. అంటే రవ్వ ఫుల్గా వేసాం కప్పు నిండా, పంచదార లైట్గా తగ్గించాం అనమాట. కప్పు కప్పు కూడా వేసుకోవచ్చు తినేవాళ్ళైతే. కప్పుకి అరకప్పు నీళ్ళు వేస్తున్నామండి. మనకి పాకం వస్తుంది కదా, కప్పు పంచదారకి అరకప్పు నీళ్ళు వేసి మనం కరిగించుకుంటున్నాం పంచదారని. మనకి కొద్దిగా పాకం వచ్చాక మనం రవ్వ వేసుకుంటే రెడీ అయిపోద్ది. ఈ ప్రసాదం అండి మొత్తం అన్ని దేవుళ్ళకి పెట్టొచ్చండి మన రవ్వ ప్రసాదం. ఎందుకంటే మనకి వెంకటరమణ అయితే ఇంకా చాలా బెటర్ అండి రవ్వని. గోధుమ రవ్వతో ఏం చేసినా మనకి గోధుమల ఐటమ్స్తో మంచిదన్నమాట. మనకి రవ్వ పాకం రాక్కర్లేదండి, మనకి కరిగిపోయింది చూసారా. ఇప్పుడు మనం ఈ రవ్వ ఉంది కదా, రవ్వ వేసుకుంటామండి.
రవ్వ వేసుకొని అలా ఉడికిస్తే మనకి చక్కగా ఉడికిపోద్దండి. కొబ్బరి కూడా ఇప్పుడు వేసుకుంటున్నామండి. కూర తీసుకున్నాం కదా, అది కూడా వేసుకుంటున్నాం. మనం కొద్దిగా దగ్గర పడి వరకు చేసుకుంటాం కాబట్టి కొబ్బరిని వేయించలేదండి నేను, పర్లేదు. ఇలాగ వేయించుకుంటే మనకి రెడీ అయిపోద్ది. మనకి చక్కగా సాఫ్ట్గా వస్తాయి లడ్డు ఇలా చేయడం వల్ల. మీకు లడ్డు నిల్వ ఉంచుకుందాం అనుకుంటే అండి వేయించుకోండి, లేకపోతే మన ఎండు కొబ్బరి తీసుకుంటే సరిపోద్ది. ఎండు కొబ్బరి తీసుకొని మనం మిక్సీ చేసుకుంటే సరిపోద్ది నిల్వ ఉండాలనుకుంటే. మనం తీసుకున్న బాదం, జీడిపప్పు, కిస్మిస్ కూడా వేయించుకుంటున్నాం అండి ఇప్పుడే. కొద్దిగా నెయ్యి వేసుకుందాం అండి. ప్రసాదంలో నెయ్యి ఎంత ఉంటే అంత బాగుంటుంది. రవ్వలడ్డు కూడా మనం ఇది ప్రసాదం కింద కూడా పెట్టుకోవచ్చు దేవుళ్ళకి. మనకి ఇలా ఉడికింది కదండి. ఇప్పుడు యాలకి పొడి వేసుకుంటున్నాం. యాలకి పొడి కలిపిసుకుందాం అండి. ఇంకా అయిపోయిందండి. కప్పు పంచదారకి అరకప్పు నీళ్ళు వేసి పాకం పెట్టుకున్నాం. అంటే కరిగే వరకు మనకి అమృతంలా ఉంటుందండి. చాలా బాగుంటాయి లడ్డు. చల్లారాక ఉండలు చుట్టిసుకుందాం అండి. స్టవ్ ఆపేసి స్టవ్ ఆపేస్తున్నాం అండి. చల్లారిందండి. ఉండలు చేద్దాం ఇప్పుడు. కొద్దిగా నెయ్యి వేసుకొని
ఉండలు చేసుకుందామండి. ఉండలు చేస్తున్నామండి. మన
చాలా సాఫ్ట్గా బాగుంటాయండి.
బాగా తీసి పెట్టుకుందాం.
ఉండలు ఇలా చక్కగా చేసుకోవచ్చు అనుకోవాలండి. రవ్వలాడు అయిపోయిందండి. ఎంతో సాఫ్ట్గా మన ఇంట్లోనే చాలా బాగా చేసుకోవచ్చు. ఇలాగా మన దేవుడికి కూడా ప్రసాదాలు పెట్టుకోవచ్చు ఇలా చేసుకొని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దామండి.